పంచకర్ల ఎన్నికల ప్రచారానికి బ్రహ్మరథం పట్టిన ఓటర్లు. పరవాడ మండలం కన్నూరు పంచాయతీ మడకపాలెం గ్రామంలో పెందుర్తి అసెంబ్లీ కూటమి అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు ఎన్నికల ప్రచారానికి విశేష స్పందన. ఎన్నికల ప్రచారానికి విచ్చేసిన పంచకర్ల రమేష్ బాబుకు ఘన స్వాగతం పలికిన మహిళలు, గ్రామ ప్రజలు, కూటమి శ్రేణులు, పంచకర్ల అభిమానులు. ప్రచారం అనంతరం పంచకర్ల మీడియాతో మాట్లాడుతూ, ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డికి, పెందుర్తి ఎమ్మెల్యేగా అదీప్ రాజుకి ప్రజలు అవకాశం ఇచ్చినా వాళ్ళు ఏమీ సద్వినియోగం చేసుకోలేకపోయారని అన్నారు. నన్ను స్థానికుడు కాదని అనడానికి నీకు హక్కు లేదని అంటూ, మీ వైసీపీ ఎమ్మెల్యేలంతా వైజాగ్ సీతంధార నా ఇంటి చుట్టూనే ఉన్నారని అన్నారు. నువ్వు స్థానికంగా ఉండి ఏం ఒక్క గ్రామం అభివృద్ధి చేయలేదని అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే రాష్ట్రం యొక్క స్థితిగతులు మారుతాయని, విద్య, ఉద్యోగ అవకాశాలు మెరుగుపడతాయని అన్నారు. మీరు తప్పకుండా రేపు జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో మీ ఓట్లను ఒకటి ఎమ్మెల్యేగా గాజు గ్లాస్కి, ఎంపీ ఓటు కమలం పువ్వు గుర్తుపై వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఆయన ఓటర్లకు విజ్ఞప్తి చేశారు.
మామయ్య అట, మామయ్య కంసు కంసుడు మామయ్య అనుకున్నది. ఆ మామయ్య ఒక బిడ్డకే ఇస్తాడట. మరి చంద్రబాబు నాయుడు గారు అయితే మీకు ముగ్గురు పిల్లలు ఉంటే మూడు పదిహేను వేలు నలభై ఐదు వేలు ఇస్తాడన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తాను. వికలాంగులకు ఆరు వేలు పెన్షన్ ఇస్తున్నాం, మీరు గుర్తు పెట్టుకోండి. వికలాంగులకి వికలాంగులు ఆరు వేలు పెన్షన్ ఇస్తా ఉన్నాం. మా మా అక్క చెల్లెమ్మలకి సంవత్సరానికి మూడు సిలిండర్లు ఫ్రీగా ఇస్తా ఉన్నాం. మరి దాంతో పాటు ఆర్టీసీలో మీకు ఉచిత ప్రయాణం. ఆర్టీసీలో ఎవరు డబ్బులు కట్టక్కర్లా, ఆడవాళ్ళు ఆర్టీసీ ఎక్కితే పట్టు చీర కట్టుకుని కాలు మీద కాలు వేసుకుని వెళ్ళిపో, చక్కగా వెళ్ళిపోవటం. టౌన్లో అన్నా క్యాంటీన్లు ఉంటాయి, మంచి భోజనం పెడతాం. ఇవన్నీ బటన్ నొక్కా బటన్ నొక్కా అన్న జగన్మోహన్ రెడ్డి ఇవన్నీ చేయలేదమ్మా. రేపొద్దున చంద్రబాబు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు వచ్చి ఇవన్నీ చేయబోతా ఉన్నారని కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. మీ ఊరిలో ఒక ఈ ఐదు సంవత్సరాలు బటన్ మీ గ్రామ పెద్దలు నాకు ఒక కాగితం ఇచ్చారు, ఒక్క పని కూడా ఏం చేయలేదు అని చెప్పి. మరి దీంతో పాటు ఇందాక చెప్పడం మర్చా, యాభై సంవత్సరాలు బీసీలందరికీ కూడా యాభై సంవత్సరాల నుంచే పెన్షన్ ఇవ్వబోతా ఉన్నాం. అరవై ఐదు సంవత్సరాలు ఇప్పుడు ఇస్తున్నాడు. అరవై ఐదు సంవత్సరాలకి ఇచ్చి పెద్ద కబుర్లు చెబుతా ఉన్నాడు. యాభై సంవత్సరాలకే మీకు పెన్షన్ ఇవ్వబోతా ఉన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. యువతకి ఇక్కడ ఉపాధి లేదు. ఐదు సంవత్సరాల నుంచి జగన్ అక్కడ బిల్డప్ బాబాయ్ అయితే మీకు బిల్డప్ బాబాయ్ ఉన్నాడు మీ ఎమ్మెల్యే. మీ బిల్డప్ బాబాయ్ అదీప్ రాజు గారు ఐదు సంవత్సరాల్లో ఈ ఊర్లో ఒక్కరికొక్క ఉపాధి కలిగించింది లేదు, ఉద్యోగం ఇచ్చింది లేదు. మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కంపెనీల్లో జగన్ అయితే మాటలు చెప్పాడు, స్థానికులకే డెబ్బై శాతం ఉద్యోగాలని. అనగానే కంపెనీల వాళ్ళందరూ వెళ్ళి కలిసేశారు. బాబు బాబు జగన్ బాబు మాకు అట్లాంటి పెట్టమాక అని చెప్పి ముడుపులు చదివించారు. దాన్ని గాలికి వదిలేశాడు. నేను మీకు ఈ వేదిక ద్వారా మాటిస్తా ఉన్నా, ఏదైతే జగన్మోహన్ రెడ్డి స్థానికులకు డెబ్బై శాతం ఉద్యోగాలు అన్నాడో అది మనం వచ్చిన తర్వాత నిజం చేస్తామని చెప్పి మీకు మాటిస్తాం.
పెందుర్తి నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి శ్రీ పంచకర్ల రమేష్ బాబు గారికి కన్నూరు గ్రామ పంచాయతీ మడకపాలెం గ్రామం తరపున స్వాగతం, సుస్వాగతం. ప్రసారాలు తిప్పి అమ్మ అటు ఇటు తిప్పేయటం. తర్వాత పాంప్లెట్ ఇవ్వండి.
మడకపాలెం అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములందరికీ కూడా నా ఉదయపూర్వక నమస్కారాలు. వ్యాన్ కొద్దిగా యువతలకు జరపండి, వ్యాన్ కొద్దిగా ముందుకు రావాలయా. రమణ గారు, మరి మా గ్రామ పెద్దలైనటువంటి ఇద్దరు రమణులు, ఇంకా గొల్లవిల్లి కనకారావు గారు, గంట పైడిరాజు గారు, అలాగే అప్పలనాయుడు గారు, వెంకటరమణ గారికి, మడకపాలెం అంటే నాకు సొంత గ్రామం లెక్క. ఎప్పుడొచ్చినా మీరు అపూర్వ స్వాగతం పలుకుతూ ఉంటారు. ఈ గ్రామానికి నేను చాలా సందర్భాల్లో వచ్చాను. మరి ఎప్పుడొచ్చినా కూడా మీ ప్రేమ, మీ అభిమానంతో తడిసి ముద్దవుతూ ఉంటాను. మరి ఐదు సంవత్సరాల నుంచి మీరు అభివృద్ధి లేక చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. చాలా దుర్మార్గమైన జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఐదు సంవత్సరాలు ఏ గ్రామం కూడా అభివృద్ధికి నోచుకోలేదు. మనం ఏం చేశామంటే పాలిచ్చే ఆవును వదులుకుని తన్నే దున్నపోతుని కొనుక్కున్నట్టుగా మనం జగన్మోహన్ రెడ్డిని తెచ్చుకున్నాం. ఒక్క అవకాశం అంటే మా అక్క చెల్లెలందరూ రాజశేఖర రెడ్డి బిడ్డ ఒక అవకాశం ఇస్తే ఏదో చేసేస్తాడు అని చెప్పి నమ్మి మనం ఒక అవకాశం ఇచ్చాం. కానీ ఆ ఒక్క అవకాశం ఆయన ఎదగటానికి, ఆయన సంపాదించుకోవటానికే వాడాడు తప్ప ప్రజలను మాత్రం గాలికి వదిలేశాడు. మీలో చాలా మంది అనుకుంటున్నారు బటన్ నొక్కుతున్నాను బటన్ నొక్కుతున్నాను అని ఆయన అంటుంటే తెగ ఇచ్చేస్తున్నాడు మనకి అని చెప్పి. అమ్మా, బటన్ నొక్కింది తక్కువ, మనల్ని దోచేసింది ఎక్కువ. మీకు పదిసార్లు కరెంటు ఛార్జీ పెంచాడు, అలాగే ఇంటి పన్నులు పెంచాడు, రిజిస్ట్రేషన్ ఛార్జెస్ పెంచాడు, నీటి పన్ను పెంచాడు, చెత్త మీద పన్నేశాడు, నిత్యావసర వస్తువుల ధరలు పెంచాడు. మనం బయటికి వెళ్తే తినే అన్నా క్యాంటీన్ లాంటివి రద్దు చేశాడు, పండగ తోఫాలు తీసేశాడు, విదేశీ విద్య కానీ ఇతర కార్పొరేషన్లు ఇచ్చే నిధులన్నీ ఎత్తేసాడు. కేవలం బటన్ నొక్కుతున్నాను అన్నాడు, బటన్ నొక్కి కూడా పొడిచేసింది ఏమీ లేదమ్మా. చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు నుంచి పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో రెండు వందలు ఉన్న పెన్షన్ రెండు వేలు చేశాడు చంద్రబాబు గారు. ఈయనమా ఆ రెండు వేలు మూడు వేలు చేయడానికి ఐదు సంవత్సరాలు టైం తీసుకున్నాడు. రెండు వందల యాభై, రెండు వందల యాభై, రెండు వందల యాభై, రెండు వందల యాభై. మీకు మేము ఒకటే చెప్తా ఉన్నా, రేపు మన ప్రభుత్వం వస్తుంది, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అవుతారు. ఆ ప్రభుత్వంలో నాలుగు వేలు పెన్షన్ ఇవ్వబోతా ఉన్నాం. ముప్పై శాతం వస్తుంది, పది శాతమే మనం ఖర్చు పెట్టేది. అంటే వందలో తొంభై రూపాయలు కేంద్రం నుంచి వస్తుంది, పది రూపాయలు జగన్ కలుపుతాడు. కానీ కేంద్రం పేరు, మోడీ గారి పేరు ఎక్కడా వాడమ్మా. అంతా చెమట ఇలా చిందించి వాళ్ళ తాతల ముత్తాతల ఆస్తులు అమ్మేసి మనకి ఇస్తున్నట్టుగా బిల్డప్ ఇస్తున్నాడు. ఎవరు ఆస్తులు అమ్మరమ్మ ముఖ్యమంత్రులు. ప్రభుత్వంలో ప్రభుత్వ డబ్బుని మీకు పంచుతారు, వాళ్ళందరూ గొప్పలు చెప్పుకుంటున్నారు. ఇది వరకు ఇంత గొప్పలు చెప్పుకున్న వాళ్ళు ఎవరు లేరమ్మా. ఈ జగన్మోహన్ రెడ్డి మాత్రం చేసేది తక్కువ, చెప్పుకునేది ఎక్కువ. ఆఖరిలో ఒక మాట చెప్పి ముగిస్తా. మీకు సొంత చెల్లి, బాబాయ్ కూతురు, కజిన్ సిస్టర్, వాళ్ళ అమ్మ, కుటుంబం కుటుంబం రక్త సంబంధీకులందరూ కూడా మా అన్నయ్య దుర్మార్గుడు, మా అన్నయ్య మంచివాడు కాదు, నాకు ఆస్తి ఇవ్వలేదు, రాజకీయంగా ఎదుగుతామని మమ్మల్ని తొక్కేశాడని చెప్తా. ఈరోజు ప్రచారంలో భాగంగా కన్నూరు పంచాయతీ మడకపాలెంలో ఉన్నాం. మడకపాలెం ప్రజలు బ్రహ్మరథం పట్టారు. మా అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు అందరూ కూడా వచ్చి, అంటే మాకు ఎలక్షన్ చేస్తున్నప్పుడే వారి మొహాలు చూస్తున్నప్పుడే మాకు రిజల్ట్ ఏంటో తెలుస్తూ ఉంటుంది. ఇది నాకు నాలుగో ఎలక్షను. ఎంత పాజిటివ్గా ఎంత ఆనందోత్సాహాలతో మా ఆడపడుచులు కానీ అన్నదమ్ములు కానీ అటెండ్ అవుతున్నారంటే జగన్మోహన్ రెడ్డికి రోజులు దగ్గర పడ్డాయని ఈ జనాన్ని చూస్తేనే మాకు అనిపిస్తూ ఉంది. ప్రజల మనసు గెలుచుకోలేని ముఖ్యమంత్రి, ప్రజలు ఒక బ్రహ్మాండమైన అవకాశం ఇచ్చారు జగన్మోహన్ రెడ్డికి కానీ, ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే అదీప్ రాజుకి కానీ. అక్కడ ఆయన ఇక్కడ ఈయన కూడా అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలా. వారు ఎదగటానికే ఈ అవకాశాన్ని వాడుకున్నారు. మరి స్థానిక ఎమ్మెల్యే ఐదు సంవత్సరాలు కూడా ప్రజలకు అందుబాటులో లేకుండా ఏ ఊరికి ఏమీ చేయకపోయినా ఇప్పుడు మళ్ళీ వచ్చి నేను స్థానికుడిని, నేను అందుబాటులో ఉంటాను, మీకు మా మా ఇల్లు పెందుర్తిలోనే ఉంది, ఈయన దగ్గరికి అయితే రమేష్ దగ్గరికి అయితే సీతమ్మధార వెళ్ళాలి అని చెప్తా ఉన్నాడు. అయ్యా అదీప్ రాజు, సీతమ్మధార ఎక్కడ పాకిస్తాన్లోనో లేకపోతే బొంబాయిలోనో లేదు, ఇరవై నిమిషాల జర్నీలో ఉన్నాను, మీ ఎమ్మెల్యేలందరూ నా ఇంటి చుట్టూ ఉంటున్నారు, మీ కన్నబాబు రాజు, అవంతి శ్రీనివాసరావు, అలాగే మీ పాయకరావుపేట ఎమ్మెల్యే అందరూ సీతమ్మధారలోనే ఉంటారు. నీ బిల్డప్లు తగ్గించుకో, ఏదన్నా అనే ముందు వెనక ముందు ఆలోచించు. స్థానికేతరుడిని అంటానికి నీకు హక్కు లేదు నాయన. రెండు వేల తొమ్మిదిలోనే ఈ ప్రజలు నన్ను గుండెల్లో పెట్టుకున్నారు, ఇక్కడ ఎమ్మెల్యేని చేశారు. అందుకని నీ బిల్డప్లు తగ్గించుకుంటే మంచిది. నువ్వు చేసింది ఏమీ లేక నన్ను అంటానికి ఏమీ లేక స్థానికేతరుడు అనే మాట వాడుతా ఉన్నా. అలాగే ఎంపీ గారి గురించి కూడా అవాకులు చవాకులు పేలుతా ఉన్నారు మీ ఎంపీ క్యాండిడేట్ నువ్వును. చేసే మనసు ఉండాలి, చేసే దమ్ము ఉండాలి. కానీ మరి స్థానికుడే మీ డిప్యూటీ సీఎం ఇప్పుడు ఎంపీ క్యాండిడేట్ ఏం చేశాడో ఒకసారి ఆలోచించుకోమని చెప్తా ఉన్నాను. రమేష్ గారు బీజేపీ అభ్యర్థి, డైరెక్ట్గా కేంద్రంలో పెద్దల దగ్గరికి వెళ్ళి ఏదన్నా చేయించుకునే దమ్ము ధైర్యం ఉన్న వ్యక్తి. ఇక్కడ ఇండస్ట్రీ ప్రాంతమైన మనం బాగుపడాలంటే సీఎం రమేష్కి ఎంపీ కావాలి, నేను ఇక్కడ ఎమ్మెల్యే కావాలి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రం కానీ ప్రాంతం కానీ అభివృద్ధి చెందుతుందని తెలియజేస్తూ, మరి ఈ బ్రహ్మరథం పడుతున్న అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ మీ ఆశీస్సులు మాకు ఉండాలి అని చెప్పి ఈ రాష్ట్ర బాగు కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం మనందరం కూడా ఈ ఉమ్మడి ఎన్డీఏ కూటమిలో ఉన్న తెలుగుదేశం, జనసేన, బీజేపీ పొత్తుని గౌరవించి గెలిపిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.